ఏజెస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థి సిమెంట్ పోలన్న జోరుగా ఎన్నికల ప్రచారంలో సునామీలా దూసుకుపోతున్నారు. పుట్టపర్తి నియోజకవర్గంలో ఒడిసి మండలం బసప్పగారెపల్లె, వీరబోనిపల్లి, అమ్మగూడూరు మండలం ఎలకవారపల్లె తాండా, తుమ్మల, సదవ సదరవాండ్లపల్లి, మామిడాకులపల్లి, కొత్తూరుపల్లె, సానివారపల్లె, బుక్కపట్నం మండల పరిధిలోని బుచ్చయ్యగారిపల్లి, చాండ్రాయనపల్లె గడప గడపకు వెళ్లి ఆత్మీయ పలకరింపు చేసి ఇరవై తొమ్మిదవ తేదీ గుర్తు ప్రకటించడం జరుగుతుంది. ఆ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అలాగే ప్రతి ఒక్కరితో ఆత్మీయ పలకరింపు చేసుకుంటూ వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే కొన్ని సంవత్సరాల నుంచి పుట్టపర్తి నియోజకవర్గ అభివృద్ధి చెందలేదని, బడుగు బలహీన వర్గాలకు సరైన న్యాయం జరగడం లేదని, అందుకోసం మీ బిడ్డ బీసీ బిడ్డ ముందుకు రావడం జరిగిందని, మీ ఆశీర్వాదాలు అందించి అసెంబ్లీకి పంపాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ సుడిగాలి పర్యటన చేశారు.
మీకు మేము మా తలుపులు కొట్టినా మేము welcome. Youth మీకే, మీ భవిష్యత్తు కోసమే, పార్టీలు ఏం చేయవు, మీ భవిష్యత్తు కోసమే మేము ముందుకు వచ్చినాం. మన ఉద్యోగం మన ఏరియాలోనే సంపాదించుకునే విధానంగా చదవండి. ఆ దాంట్లో ఏమేమి అనేది చదివి చూసుకొని రేపు గుర్తు వచ్చిన ఓటేయండి.
ఎక్క పనికి పోయిన ఈరోజు పోయి వచ్చేసాం.
మర్చిపోతల్లి చూడవా, ఖచ్చితంగా గుర్తు పెట్టుకో. మళ్ళీ గుర్తు తీసుకొని వస్తాము. ఇరవై తొమ్మిదో తారీఖు ఇస్తామంటున్నారు గవర్నమెంట్ వాళ్ళు. అప్పుడు వస్తాం, ఏ గుర్తు అనేది అప్పుడు చెప్తాము. మాకు ఖచ్చితంగా సహకరించండి. నమస్తే అమ్మా. పోలన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నాను. ఖచ్చితంగా నాకు ఓటేసి ఆశీర్వదించండి. పార్టీ ఏ పార్టీ లేదు, ఇండిపెండెంట్గా నిలబడుతున్నాను. ఓకేనా? అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము ఎమ్మెల్యేగా పుట్టపర్తికి. ఖచ్చితంగా మాకు ఓటేసి గెలిపించండి. మళ్ళీ గుర్తు వస్తుంది, వస్తాము ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టపర్తికి. ఒకటే సిమెంట్ పోలన్న బ్రదర్ సాయం చేయండి. పెద్దనా పెద్దనా నమస్కారం. చూస్తాను పెద్దనా, మళ్ళీ గుర్తు వస్తుంది, గుర్తుతో వస్తాం మళ్ళాను.
ఈ మనిషి ప్రతిసారి అడ్డం వస్తాడు.
ఇరవై తొమ్మిదో తారీఖు ఇస్తారు.
ఉదయనే
ఖచ్చితంగా మాకు సాయం చేయండి.
వేస కనపడినాడు.
ఒకటి సిమెంట్ పోలన్న ఖచ్చితంగా మాకు సహకరించండి. ఇండిపెండెంట్గా పోటీ చేస్తాం. ఒకరు మాకు సాయం చేయండి పెద్దయినా. ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను, ఖచ్చితంగా మాకు ఓటేసి గెలిపించండి. పోటీ చేస్తున్నాము, సాయం చేయండి. ఆ పార్టీ ఈ పార్టీ లేదు, మేము సొంతంగా పోటీ చేస్తున్నాము. మాకు ఖచ్చితంగా ఓటేసి గెలిపించండి అమ్మా. ఓటే సిమెంట్ పోలన్నా. మాది నల్లమాడ, పుట్టపర్తి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాం.
పుట్టపర్తి.
అంటే సిమెంట్ పోలన్న ఇండిపెండెంట్గా నేను నిలబడుతున్నానమ్మా. ఖచ్చితంగా మనకి అవకాశం ఆ పార్టీ ఈ పార్టీ చూడొద్దండి. ఇండిపెండెంట్గా ఒకసారి అవకాశం కలిగించండి. మనం ఏం నష్టపోయినామనేది మీకు తెలిసేలా చేస్తాను. నమస్కారం అమ్మా. ఓకే, ఈడ నేనే వడ్డే సిమెంట్ పోలనని ఖచ్చితంగా రేపొద్దున ఇదే ఫోటో ఉంటుంది. ఖచ్చితంగా నాకు ఓటు వేసి ఫస్ట్ ఓటు నువ్వే వేయాలా, యాడున్నా కానీ. ఓకేనా? వడ్డే సిమెంట్ పోలన్న అవకాశంగా మాకు ఓటేసి గెలిపించండి అన్న. వడ్డే సిమెంట్ పోలన్న గుర్తు గుర్తు వస్తుంది ఖచ్చితంగా.
పుట్టపర్తి కాన్స్టిట్యూషన్ అమ్మా.
మళ్ళీ గుర్తుతో సహా మళ్ళీ పాంప్లెంట్లు వస్తాయి. గుర్తు చూసి వడ్డే సిమెంట్ పోలనేది మంచి చేస్తానమ్మా. ఓకేనమ్మా. ఇంకా పోటీ చేస్తున్నాను ఇండిపెండెంట్గా వడ్డే సిమెంట్ పోలన్న. ఖచ్చితంగా మాకు ఓటేసి గెలిపించండి. మళ్ళీ పాంప్లెంట్తో సహా మళ్ళీ వస్తాము, మళ్ళీ
మళ్ళీ గుర్తు తీసుకొని వస్తాం, ఇరవై తొమ్మిదో తేదీ వస్తుంది.
తిరుగుతాము. ఇంకా వచ్చిన వాళ్ళకి అందరికీ చెప్పండి, మన వాళ్ళు మన మిత్రులు అని చెప్పి. ఏదైనా అమ్మా వడ్డే సిమెంట్ పోలన్నా మళ్ళీ గుర్తు కూడా తీసుకొని వస్తాము, మళ్ళీ తిరుగుతాము. ఖచ్చితంగా మాకు ఓటేసి గెలిపించండి అమ్మా తల్లి. అదేనా మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాము. వడ్డే సిమెంట్ పోలన్నా మాకు కొంత ఆశీర్వదించి మాకు సాయం చేయండి.
బాగున్నావా? చిక్కిపోయినవే మా తమ్ముడు.
సాయం చేయండి.
అంతే వచ్చేది అది. వాడికి ఎడతాడు వాడు.
వడ్డే సిమెంట్ పోలన్నగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానమ్మా. ఖచ్చితంగా మాకు ఓటు వేసి గెలిపించండి అమ్మా. గెలిపించండి అమ్మా.
మళ్ళా గుర్తు
అదే చూడండి అమ్మా, అంతా ఆలోచన చేసి ఖచ్చితంగా మాకు అందరూ అందరికీ ఇంకా చెప్పైనా సరే గెలిపించండి అమ్మా. పోటీ చేస్తున్నానమ్మా, గెలిపించండి. వడ్డే సిమెంట్ పోలన్నా. ఓకేనమ్మా.
పోయినాయి స్వామి మూడు
పింఛన్ పింఛన్ రాలేదా?
యాడాలు అయిపోతారు నాకు ఏ స్వామి, బియ్యం కూడా రాలే అయిపోకు. నాకు ఒకదానికి వచ్చేది బియ్యము
ఇది వీడియో. మీకు పింఛన్ నీకు ఒక్క ఒకరికే వస్తుందా?
అయిపోకుంటే నాకు రాలే స్వామి. రెండు బియ్యం అయిపోకుండా రాలే నాకు.
బియ్యం కూడా ఇవ్వలేదా?
వాళ్ళని స్వామి.
రావాలా, లేట్ అవుతుంది.
ఓకే ఓకేనమ్మా, మనం వస్తే ఖచ్చితంగా చేద్దాము. ఎలక్షన్లు అయిపోతేనే నీకు వచ్చేలా చేస్తానమ్మా.
ఏమో ఏమో స్వామి,
ఖచ్చితంగా ఇది ఓటు వేయమ్మా. వచ్చినాక చే చేపిస్తాంలే.
స్వామి రెండు గాళ్ళు ఇరిగిపోయి స్వామి.
ఓకే ఓకే పెద్దనా. సిమెంట్ వడ్డే పోవాలన్నా ఖచ్చితంగా ఏసీ ఏసీ ఏపించి గెలిపించండి. ఆ పార్టీలు ఈ పార్టీలు చూసినారు, స్వతంత్రం గెలిస్తే మన వాల్యూ ఏంది, మన ఓటు ఏంది అనేది కూడా మనకు తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఓకేనా?
చేస్తాము.
ఒకటే సిమెంట్ పోవాలన్న చూడమ్మా. ఇంకా ఏదైనా ఉంటే చదివించుకోమ్మా పిల్లలతో. ఓకేమ్మా. ఓటు వేసి మనం గెలిపించండి స్వతంత్ర అభ్యర్థిగా నిలబడుతున్నాను. సిమెంట్ వడ్డే పోవాలన్నా ఓటు వేయాలమ్మా.
మళ్ళా గుర్తు వచ్చినాక వస్తాము ఉంటుంది.
ఇంకా గుర్తొచ్చినప్పుడు మళ్ళీ వస్తాము, మళ్ళీ
పుట్టపర్తి నియోజకవర్గం నుంచి బి
ఖచ్చితంగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను తల్లి. ఖచ్చితంగా మాకు ఒకటే సిమెంట్ పోవాలన్నా మాకు ఓటు వేసి గెలిపించండి అమ్మా.
ఏమా
వారసులం, పెరియారు సైనికులం, నాగరికత నిర్మాణ.
నమస్కారం అమ్మా, ఒకరు చూడండి అమ్మా. ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను, వడ్డే సిమెంట్ పోలన్న, ఓటేయండి అమ్మా. నేనా బ్రదర్? పెద్దమ్మా పెద్దమ్మా ఓటేయమ్మా తల్లి మాకు పోలన్నా. నమస్కారం
మనిషి లేని తావ పేపర్ పేపర్ వేసేయండి ఇంట్లో.
పెద్దమ్మా, ఖచ్చితంగా మాకు ఓటేయండి అమ్మా.
పెద్ద పాల పడుతుంది. దింపుకో దింపుకో బరువు.
పెద్దాయన సిమెంట్ వడ్డే సిమెంట్ పోలన్నా ఖచ్చితంగా మాకు ఓటేయండి అమ్మా. గుర్తొచ్చినాక వస్తామమ్మా. వడ్డే సిమెంట్ పోలన్నా చూసుకోండమ్మా, ఒకటి మాకు అవకాశం కలిగించండి అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం తల్లి, నమస్కారం అమ్మా. వడ్డే సిమెంట్ పోలన్నా, వడ్డే సిమెంట్ పోలన్నా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, ఓటేయండి మాకు.
అద్దాలు చేతులా.
అదే గుర్తు గుర్తు వస్తుంది మళ్ళా, గుర్తు వచ్చినప్పుడు నీ దగ్గరకు వస్తాను నేను.
గుర్తు వస్తుంది మళ్ళీ చెప్తామా, మర్నాడు వస్తుంది మళ్ళీ వస్తాం.
ఓకే పెద్దమ్మ, ఇండిపెండెంట్గా మాకు అవకాశం ఇవ్వండి ప్లీజ్, అండర్స్టాండ్ చేసుకో. రైట్, పోటీ చేస్తున్నాం స్వతంత్ర అభ్యర్థిగా. నమస్తే తల్లి, అందరికీ నమస్కారం. వడ్డే సిమెంట్ పోలన్న ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, స్వతంత్ర అభ్యర్థి, మాకు ఈసారి అవకాశం కలిగించండి. ప్రతి ఒక్కరు చూడన్నా అవకాశం మళ్ళా గుర్తు వస్తుంది, గుర్తుతో వస్తాము.
గుర్తుతో వస్తాం మళ్ళా, మర్నాడు ఇస్తారు గుర్తు.
బ్రదర్ ఒకసారి అన్ని చదువుకోండి, ఖచ్చితంగా మనకి అనుకూలమైనటివే, ఇబ్బంది ఏం లేదు. ఓకే,
సాయం చేయండి.
సాయం చేయండి.